హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. మా ఆయన పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి మటన్ తీసుకొచ్చి mutton curry చేయమన్నారు. ఈరోజు mutton curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాను. కలుపుతూ అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యాయి కలర్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ నాన్ వెజ్ కర్రీస్లో బ్రౌన్గా వేగితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు చేసి చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా కాస్త వేసుకొని మగ్గించుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు చికెన్ కర్రీ అంటే ఇష్టమా, mutton curry అంటే ఇష్టమా చెప్పండి. మీరు నాన్ వెజ్లో ఏ కర్రీస్ ఇష్టపడతారో కామెంట్ చేయండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మటన్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ని దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పుదీనా మళ్ళీ వేసుకుంటే ముక్కకి బాగా పడుతుంది స్మెల్ అనేది. పుదీనా వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి.
చూడండి, వాటర్ వచ్చాయి కర్రీలో. మూత తీసి చూస్తే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి వాటర్ అన్నీ దగ్గర పడేంత వరకు మళ్ళీ మగ్గించుకోవాలి. ఒకసారి ఇలా చేసి చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి. చూడండి, కొన్ని వాటర్ ఉన్నప్పుడు కారం వేయడం వల్ల ముక్కకి బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి 1 ఫుల్ స్పూన్ కారం వేసాను. సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదా. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ అన్నీ మళ్ళీ దగ్గర పడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ మగ్గించుకోవాలి. మీరు కుక్కర్లో వేస్తే మాత్రం కర్రీ 3-4 విజిల్స్లో మగ్గించుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ టైం కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చివరగా కొత్తిమీర వేసుకున్నాను, మగ్గిపోయింది కర్రీ అనేది. మీరు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, మేము గరం మసాలా వేయట్లేదు. టమాటా కూడా మేము స్కిప్ చేస్తాము నాన్ వెజ్ కర్రీస్లో. చూడండి, tasty tasty mutton curry ready.